అందరికీ శుభోదయం. సాక్షి FUNDAY బుక్లో వచ్చేటటువంటి పదవినోదం యొక్క సమాధానాలు చూద్దాం. 1 అడ్డం, షిరిడిలో వెలసిన వేల్పు సాయి. 1 నిలువు, ఏనుగు మొగపు వేల్పు వినాయకుడు. ఇక్కడ సరిపోయే పదం వచ్చి సారంభిధరుడు. 8 అడ్డం, చంద్రుడు తాళవ్య దంత్యాల గొడవ పట్టించుకోకండి, అంటే అది క్లియర్గా రాదు, దాన్ని మార్చుకోండి అని అర్థం. చంద్రుడు అంటే జాబిల్లి, అక్షరాలు ఇక్కడ జిబాల్లి లాగా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ 6 నిలువు. 6 నిలువు మూర్జాలం అంటే తెలీదా? పోనీ ఇంకో క్లూ ఇస్తాను, ఉపదంశకం. మార్జాలం అంటే పిల్లి. ఓకే. 6 అడ్డం, కొన్ని ఇటువంటి వాదాలు కూడా ఉంటాయి. ఇది పిడివాదాలు కూడా ఉంటాయి. 2 అడ్డం, వినాయకుడి భార్యలు మనందరికీ తెలుసు కదా, వినాయకుడి భార్యలు సిద్ధి బుద్ధి. నెక్స్ట్ 4 అడ్డం. 4 అడ్డం, వినాయకుడి పూజకు ముఖ్యంగా కావలసినది పత్రి. 3 నిలువు, బుద్భూతం, బుద్ధగయ అంటారు. సో దానికి ఇక్కడ స్పేస్ రాదు కాబట్టి బుధగ అని పెట్టుకుందాం. 9 అడ్డం, విరోధం. విరోధం అంటే ఇక్కడ సరిపోయే పదం పగ. నెక్స్ట్ 11 అడ్డం, ఆభరణం అంటే నగ. నెక్స్ట్ 9 నిలువు, నవరత్నాలలో ఒకటి పగడం. ఓకేనా. నెక్స్ట్ 13 అడ్డం, ఆ అంటే అమలాపురం, ఇది మాత్రం బడాయి ప్రదర్శన. ఆహాపురం అంటారా నాకు తెలీదు. దీనికి మనం డంబరం, ఆడంబరం అని రాయొచ్చు, లేదా దాంట్లో మనం ఆ మిస్ అయింది కాబట్టి డంబరం. ఓకే. 13 నిలువు, 12 నిలువు, 12 నిలువు చెయ్యి అంటే కరం. ఓకే. 12 అడ్డం, దానవీర శూర కర్ణ. నెక్స్ట్ 7 అడ్డం, శయ్య. శయ్య అంటే పరుపు. నెక్స్ట్ 10 అడ్డం, ఔరా ఇలా కూడా రాయొచ్చా? మామూలుగా ఔరా అని రాయొచ్చు. 5 నిలువు శివుడు త్రినేత్రుడు లాగానే మొదలు కానీ ఆది కాదు. అంటే 3తో మొదలవుతుంది కానీ ఎండ్ కాదు అని అర్థం. సో అలా అయితే మనకు త్రిపురారి అని వస్తుంది. ఇది శివుడి యొక్క 1000 నామాలలో ఒక నామం. 16 అడ్డం. 16 అడ్డం వినాయకుడి మూషిక వాహనం పేరు రివర్స్లో. వినాయకుడి మూషిక వాహనం పేరు అనింద్యుడు. అది రివర్స్లో అంటే మొదటి నుంచి డుద్యునింబ అని వస్తుంది. నెక్స్ట్ 17 నిలువు. 17 నిలువు దూరు. 17 దూరు అంటే నింద, అంటే అపవాదులు వేస్తాం కదా అలాంటిది. సో 18 నిలువు అపకీర్తి, అప్రతిష్ట. 23 అడ్డం చీకటి, తిమిరం, తిమిరం. 14 నిలువు ఒడిస్సా రాష్ట్రంలో 40% తెలుగు జనసాంద్రతతో తెలుగు సంస్కృతికి ఆటపట్టిన నగరం. అది బాగా తెలుగు వాళ్ళు ఎక్కువ ఫేమస్ ఉన్న ఊరు వచ్చి బరంపురం ఒడిస్సాలో. ఓకేనా అండి. నెక్స్ట్ 26 అడ్డం. 26 అడ్డం, అడ్డం 19 భార్య. అడ్డం 19 మనకేమొచ్చింది? యయాతి. యయాతి వచ్చి ఎవరి భార్య? యయాతి భార్య ఎవరు అంటే శర్మిష్ట. సో 26 అడ్డం శర్మిష్ట. 22 నిలువు సహస్రనామాలు ఉన్నట్లే 300 నామాలతో స్తోత్రం ఉంటుంది. దానిని డాష్ అంటారు, త్రిశతి అంటారు. దానిని త్రిశతి అంటారు. నెక్స్ట్ 28 అడ్డం కొడుకు. కొడుకుని నుతి అని కూడా అనొచ్చు, కొడుకు. నెక్స్ట్ 29 అడ్డం నోరు. ఇక్కడ మనకు దానికి సంబంధించిన వేరే పదాలు ఏవి లేవు కాబట్టి మనం ఇష్టం వచ్చింది రాసుకోవచ్చు. నోరు, మూతి, మూతి అని కూడా రాయొచ్చు. నెక్స్ట్ 21 అడ్డం తెలుగువాడి అద్భుత వంటకాలలో పులి వంటిది. ఇంకేంటి? పులిహోర. పులి ఉంది కదా అందులో, అందుకు పులిహోర. నెక్స్ట్ 19 నిలువు క్రైస్తవుల దైవం జీసస్ అనొచ్చు, యెహోవా అనొచ్చు, చాలా ఉన్నాయి. మనకి ఇక్కడ సరిపోయే పదం వచ్చి యెహోవా. ఓకేనా అండి. 15 నిలువు వయ్యారం. వయ్యారం అంటే ఇక్కడ మళ్ళీ ఏం మార్పు ఏం రాలేదు, అదే పదమే వస్తుంది, మనకు సరిపోదు వేరే పదాలు పెడితే. సో వయ్యారం, వయ్యారం అలాగే రాద్దాం. నెక్స్ట్ 19 అడ్డం. 19 అడ్డం ఈయన అడ్డం 26 భర్త, దేవయాని అనే మరో భార్యకి భర్తే. ఇద్దరికి భర్త ఎవరంటే యయాతి. మనకు ఇంతకు ముందే క్లూ దీన్ని పెట్టుకొని చేసాము, మరి చూద్దాం. 25 నిలువు దున్నపోతు లులాయం, దీన్ని లులాయం అని కూడా అనొచ్చు. 30 అడ్డం, 30 అడ్డం ప్రేమ, ఆప్యాయం, ఆప్యాయత అని కూడా అనొచ్చు, ఆప్యాయం సరిపోతుంది. ఓకేనా. ఇంకా లాస్ట్ మిగిలింది ఒకటే ఒకటి, 27 అడ్డం మంచి, సు అనే అక్షరానికి మంచి అనే అర్థము వస్తుంది. సో ఇదండి ఈ వారం FUNDAY బుక్లోని పదవినోదం సమాధానాలు. Thank you.